నమస్తే, నేను Chandu. Welcome to M L A graph. Right, ఇక ఇవాల్టి మన ఈ ఎమ్మెల్యే గ్రాఫ్లో మనం చూడబోతున్నటువంటి నియోజకవర్గం ప్రత్తిపాడు నియోజకవర్గం. ప్రత్తిపాడు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. రైట్, అయితే ఎమ్మెల్యే గ్రాఫ్లో అసలు బూర్ల రామాంజనేయులు ఎన్నికలకి ముందు ఆ నియోజకవర్గంలో ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏ విధంగా ముందుకు వెళుతున్నారు, అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులేంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉంది, నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు, ఆయన సక్సెస్ సీక్రెట్ ఏంటి, ఆ ఎమ్మెల్యే బలం ఏంటి, బలహీనతలేంటి, అధికార కూటమిలో అతను ఎన్ని మార్కులు సాధించారో అక్కడి ప్రజలను అడిగి తెలుసుకుందాం.
మా ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ బూర్ల రామాంజనేయులు గారు, ఆయనకి ఆయన ఐఏఎస్ ఆఫీసరు. ఆయనకున్నటువంటి అనుభవంతో ఎమ్మడబడి ఆయన ఎన్నికల హామీల్లో కూడాను అతను నేను ఈ గుంటూరు ఛానల్ పొడిగిస్తానని చెప్పి ఎమ్మడబడి రెండు వందల కోట్ల రూపాయలు రైతు పక్షపాతిగా నిలిచాడు. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి దాన్ని ఇది చేయడం కోసం ఆ డ్రైనేజ్ మీద కూడా ఇక్కడ లోకల్ నాయకులు అందరూ కలిసికట్టుగా మా ఎమ్మెల్యే గారిని ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళారు. ఆయన కూడా పెమ్మసాని గారితో కలిసి చంద్రబాబు నాయుడుతో చర్చించారు. దాన్ని కూడా ఒక రూపకల్పన చేస్తున్నారు. ఆ కోణంలోనే పాత మద్రాసు రోడ్డుని నాలుగు లైన్లుగా విభజించి నాలుగు లైన్లుగా అభివృద్ధి పరచడానికి వాళ్ళు ప్రణాళికలు తయారు చేస్తున్నారు. మొన్న కూడా హామీ ఇచ్చారు.
రైట్, ఇక ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు, ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి, వాటిని ఆయన నెరవేర్చారా, ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇచ్చారు, ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చారా లేదా, ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రత్తిపాడులో ఏం చేశారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చారు.
మరి ఇంత మట్టుకు అమ్మ ఒడి పడలేదు, అన్నదాత సుఖీభవ కానీ ఇలాంటివి ఏమి ఇంత మట్టుకి మా గ్రామానికి చెందలేదు. మెయిన్ ఏంటంటే దీపం టూ పథకం కింద ఇంత మట్టుకి చాలామందికి డబ్బులు పడలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అది ఎంగేజ్ వస్తుంది కానీ ఆ నెంబరు గవర్నమెంట్ వారు ఇచ్చిన ఫ్రీ నెంబరు అది ఎప్పుడు ఎంగేజ్ వస్తుంది కానీ సమాధానం లేదు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయండి మా గ్రామానికి.
రైట్, చూసాం కదా ప్రజలు చెప్తున్నటువంటి విషయాలు, అదేవిధంగా మా ప్రతినిధి అందించినటువంటి సమాచారం. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది స్వాతంత్ర ఉద్యమం టైం నుంచి కూడా. సో ఆ వివరాలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పన్నుల నిరాకరణ ఉద్యమం ఏదైతే ఉందో అది స్వాతంత్ర ఉద్యమ కాలంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పన్నులకు సంబంధించి కూడా అప్పట్లో చాలా హైలైట్ అయినటువంటి అంశం. దానికి సంబంధించి ఇప్పటికీ కూడా చర్చించుకుంటారు. ఇక ఆ టైంలో పన్నుల నిరాకరణ ఉద్యమానికి సంబంధించి కూడా పర్వతనేని వీరయ్య చౌదరి నాయకత్వం వహించినటువంటి పరిస్థితి. సో ఆయన వారసులుగా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకుంటారు. మొత్తం మీద ఆ అంశాన్ని గురించి మనం మాట్లాడుకున్న తర్వాత ఓవరాల్గా ఇక ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన అంశానికి వస్తే గనక ప్రత్తిపాడు నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై మూడులో, అంటే మనకి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. ఆ తర్వాత నెలకొన్న పరిస్థితులు, ఆ తర్వాత అవన్నీ కూడా సవరించుకుంటూ ముందుకు వెళ్ళి పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం అనేది ఏర్పాటు అనేది జరిగింది. సో ఆ వివరాలు మనం ఇంకొంచెం కూలంకషంగా చూద్దాం. గుంటూరు జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. స్వాతంత్ర ఉద్యమ కాలంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పన్నుల నిరాకరణ ఉద్యమం ఏదైతే మనం చర్చించామో ఆ ప్రాంతంలో పెద్దనందిపాడు గ్రామంలో అది ప్రారంభమైంది. ఇక పర్వతనేని వీరయ్య చౌదరి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. జాతీయ నాయకుల సహితం ఆయన బాటలో నడిచినటువంటి పరిస్థితి. పర్వతనేని వీరయ్య చౌదరి వారసులుగా ప్రస్తుతం ఈ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు, వారి వారసులుగా భావిస్తూ ఉంటారు. ప్రత్తిపాడు నియోజకవర్గం దాదాపు ఐదు మండలాల సమాహారం. మొదటిది ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను, వట్టిచెరుకూరు, గుంటూరు రూరల్ మండలాలు ఈ ప్రాంతంలో ఉన్నట్టువే. సో ఈ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. ప్రత్తిపాడు నియోజకవర్గం మనం డిస్కస్ చేసిన పాయింట్ త్రూ అంటే స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటైంది. నియోజకవర్గాల పునర్విభజనలో దాదాపు రెండు వేల తొమ్మిదిలో ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా మారినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా చూద్దాం. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇవాళ ఎమ్మెల్యే గ్రాఫ్లో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులకి ఈ నియోజకవర్గంపై మంచి పట్టుందని మనం చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే ఆయన కలెక్టర్గా కూడా పనిచేశారు. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయనకు తెలుసు, రోడ్లు కావచ్చు, ఇతర ఇతర అంశాల మీద. సో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యంగా ఆయన సమస్యలకి సంబంధించి మరింత ఫోకస్ చేశారు. సో ఆల్రెడీ నియోజకవర్గం మీద పట్టుండడంతో గతంలోనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ సమస్యల మీద ఫోకస్ చేశారు. ఇక ముఖ్యంగా నల్లమడ డ్రైన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఎక్స్టెన్షన్ కోసం ప్రపోజల్స్ కూడా వచ్చాయి. మరి దానికి సంబంధించి ఆయన ఆ దిశగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే అసలు అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి మనం చూసాం. కాబట్టి ఓవరాల్గా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఆ నియోజకవర్గంలో కలెక్టర్గా ఆయన చేసిన టైంలో ఈ సమస్య ఎలాంటి సమస్యలు ఆయన గుర్తించారు, తర్వాత ఎమ్మెల్యే గెలిచినాక ఏ సమస్యలు ఆయన వద్దకు వచ్చాయనేది కూడా ఒకసారి చూద్దాం. ప్రత్తిపాడు సంబంధించి కూడా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులకు ఈ నియోజకవర్గంపై మంచి పట్టుండడం ఒక కలిసి వచ్చిన అంశం. జిల్లాకు సంబంధించి కూడా కలెక్టర్గా చేసినటువంటి సమయంలో ఇక్కడ రోడ్లు, నీటి సమస్యలపై కొంతమేరకు ఆయన దృష్టి పెట్టారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత సమస్యలపై మరింతగా ఫోకస్ చేశారు బూర్ల రామాంజనేయులు. అయితే పెదవారిపాలెం నుంచి కాకుమాను వరకు రోడ్డు కూడా నిర్మించడం జరిగింది. కాలువల్లో పూడికతీత పనులకు శ్రీకారం చుట్టారు ఆయన. పూడికతీత పనులు కొంతవరకు పూర్తవడం కూడా జరిగింది. ముఖ్యంగా నల్లమాడ డ్రైన్పై ఎక్స్టెన్షన్ కోసం సీఎంను కూడా కలిసి ప్రపోజల్స్ కూడా తీసుకొచ్చారు. ఆ దిశగా ఆయన ముందుకు వెళ్లారు. సో మరి కాలువల్లో పూడికతీత, నల్లమడ డ్రైన్ విస్తరణ పూర్తి స్థాయిలో జరిగితే గనక ఈ ప్రాంతవాసులు ఎవరైతే ఉన్నారో ప్రత్తిపాడుకు సంబంధించి అక్కడ త్రాగు సాగునీటి కష్టాలు తీరిపోతాయి. వర్గాలుగా విడిపోయినటువంటి టీడీపీ క్యాడర్ను సమన్వయపరుస్తూ వెళ్తున్నారు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. అంటే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర వరకు పూర్తి చేశారు. అవి కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనుక కంప్లీట్ చేస్తే ఆ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సాగు తాగునీటి కష్టాలు తీరిపోతాయి అనేది ప్రధానమైన అంశం. దానికి సంబంధించి ప్రజలు ఎన్నికలు ఇచ్చిన హామీల్లో భాగంగా కూడా ఆయన్ని దాని మీద ఎక్కువ ఫోకస్ చేయమన్నటువంటి పరిస్థితి. సో అది అక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఆయన తీరు, పనితీరు. అయితే ముఖ్యంగా కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవంతో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టుతో ఎమ్మెల్యేగా గెలిచినాక సమస్యలపై పూర్తిగా ఫోకస్ చేశారు. ఎలాంటి సమస్యలు? స్థానిక సమస్యలపై బూర్ల రామాంజనేయుల దృష్టి ఉంది. అయితే ముఖ్యంగా డ్రైనేజీ సమస్యపై ఫుల్ ఫోకస్ చేశారు ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేకి పోటీ చేస్తూ ప్రజలతో మమేకం అవుతూ తిరుగుతున్న టైంలో ఓట్ల కోసం కూడా ప్రజలు ప్రధానంగా చెప్పింది, మీరు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు, మీకు ఒక అవగాహన ఉంది, మిమ్మల్ని మేము గెలిపించుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం, కానీ మాకున్నటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య, త్రాగు సాగునీటి సమస్య, దీని మీద ఫోకస్ చేయాల్సిందిగా వారిని కోరడం జరిగింది. మనకు అందుతున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ సమాచారం ప్రకారంగా కూడా ప్రజలు ఈ విధంగా ఇప్పుడు మనతో మాట్లాడినా అదే చెప్పారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఆయన స్థానిక సమస్యలపై దృష్టి పెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా డ్రైనేజీ సమస్యపై ఫుల్ ఫోకస్ చేశారు. ముఖ్యంగా పాత మద్రాసు రోడ్ అభివృద్ధికి కూడా ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేయడం జరిగింది. ఆ అంశాలను కూడా మనం ఇప్పుడు చూద్దాం ఇన్ డీటెయిల్గా. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాదిన్నర అవుతోంది. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు స్థానిక సమస్యలపై దృష్టి సారించారు. ఐఏఎస్ అనుభవంతో మంచి పాలన సాగిస్తున్నారని అక్కడున్నటువంటి ప్రజలు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం వద్ద నుంచి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేయించి రైతు పక్షపాతిగా నిలిచారంటూ కూడా కొనియాడుతున్నారు. ఎస్, ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన కలెక్టర్గా పనిచేశారు. ఆయన కలెక్టర్గా చేస్తున్న టైంలో కూడా జిల్లాలో ఉన్నటువంటి చాలామంది కూడా అక్కడికి అర్జీలు తీసుకుని వస్తారు. వాళ్ళ యొక్క సమస్యలు ముఖ్యంగా రైతులు వస్తారు. ఆ సమస్యలన్నీ కూడా ఆయన దగ్గరుండి వినడం వల్ల దానివల్ల కావచ్చు, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆయనకి దాని మీద ఉన్నటువంటి అవగాహనతో రైతుల యొక్క పక్షపాతిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. దాదాపు నిధులన్నీ కూడా తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ నియోజకవర్గంలో ప్రజలు ఆయనకు సంబంధించి పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఇక ముఖ్యంగా అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి సమస్య డ్రైనేజీ సమస్య. డ్రైనే డ్రైనేజీ సమస్యకు సంబంధించి కూడా ఆయన ఫుల్ ఫోకస్ చేశారనే చెప్తున్నారు. ముఖ్యంగా పాత మద్రాసు రోడ్డు నాలుగు లైన్లుగా అభివృద్ధి పరచడానికి ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసిందని ప్రత్తిపాడు వాసులు చెప్తున్నారు. దానికి పూర్తిగా కృషి చేసింది మాత్రం ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. అయితే దీనికి సంబంధించి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం వినే ప్రయత్నం చేద్దాం.
గతంలో ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా అమలుపరుస్తామని సూపర్ సిక్స్ అని చెప్పి, కానీ ఇంత మటుకు కూడా ఈ అమలు అమలుపరచలేదు. రెండు ఒకటి ఏంటంటే ఫస్ట్ పెన్షన్లు ఇచ్చారు, బాగానే ఉంది. స్మార్ట్ మీటర్లు మళ్ళా విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచి స్మార్ట్ మీటర్లను కూడా బిగించి ఈ రోజున ప్రభుత్వం అన్యాయంగా ప్రజల్ని వాగ్దానాలను చేస్తుంది. ఇదందరికీ ప్రజలను గమనించాలి. ఎందుకంటే గతంలో చేసిన అవినీతి ప్రభుత్వాన్ని వచ్చి ఈరోజు కూడా ఆ అవినీతి గురించి ప్రభుత్వాల గురించి మాట్లాడటం జరుగుతుంది. కానీ మనం ప్రజలకు ఏం చేయాలి, మనం ఇచ్చిన వాగ్దానాలను అమలుపరచాలని కూడా ప్రభుత్వం ఆలోచించుకోవాలి.
చూసాం కదా, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రజా సమస్యలను గాలి కొదిలేశారా అంటే, ఈ మాట ఎందుకంటున్నానంటే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారో మనం విన్నాం. కొంతమంది పాజిటివ్ రియాక్ట్ అవుతున్నారు, నెగిటివ్ వస్తుంది. అయితే మనం చేసినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ బట్టి కొన్ని క్వశ్చన్స్ని మనం కలెక్ట్ చేసి మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఎమ్మెల్యేగా, జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆయనకి నియోజకవర్గం మీద ఉన్నటువంటి పట్టు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏమైనా కోల్పోయారా? ఎందుకంటే రామాంజనేయులు ప్రజా సమస్యలను గాలి కొదిలేశారా? ఏడాదిన్నర కాలంలో ఎమ్మెల్యే కాలు పెట్టని మండలాలు కూడా ఉన్నాయా? ప్రజల నాడి పట్టుకునే ప్రయత్నంలో ఆయన ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటి? ప్రత్తిపాడు నియోజకవర్గంపై ఆయన పట్టుకోల్పోతున్నారా? అసలు ప్రజల సమస్యలను పట్టించుకోవట్లేదనే అపనిందలు కూడా ఎదుర్కొంటున్నారా? ముఖ్యంగా సమస్యల స్పందనపై ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? అసలు ప్రత్తిపాడు వాసులు ఏమంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకపోగా చదువుకునే విద్యార్థులకు, రైతాంగానికి కూడా ఎంతో తీరని నష్టం జరిగింది. ఏ ఒక్కరికి కూడా న్యాయం జరిగిన పరిస్థితులు అయితే కూటమి ప్రభుత్వంలో లేవు. మరి అధికారంలో రాబోయే ముందు ఎలాంటి హామీలు అయితే ఇచ్చిందో వాటన్నిటి మీద దృష్టి పెట్టి లేనిపోయిన రాష్ట్రంలో ఏయో ఎలిగేషన్లు సృష్టించడం కాకుండా అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. అలాగనే ఈ రోజున విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారో మనం తెలుసుకున్నాం కదా. మరి ఎందుకు భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి వారి మాటల్లో? అంటే కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చాక పాలన బాగుందని. బట్ కొంతమంది ఏమో ఈయన జిల్లా కలెక్టర్గా ఆయనకు అనుభవం ఉన్న పట్టు సాధ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేగా గెలిచాక సమస్యలపై పూర్తి స్థాయిలో ఫోకస్ చేయట్లేదు అనేటువంటి అభిప్రాయాలు కూడా వస్తున్న, భిన్నాభిప్రాయాలు వస్తున్న నేపథ్యంలో కూడా ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టాలని ఆ నియోజకవర్గంలో ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలని విజ్ఞప్తి. మనం మొదటి నుంచి చూస్తున్నాం ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయన స్థానిక సమస్యలపై ఫోకస్ చేస్తున్నారు, ఎమ్మెల్యేగా గెలిచాక పూర్తిగా ఫోకస్ చేస్తున్నారని చెప్పి నియోజకవర్గంలో ప్రజలు చెప్తున్నప్పటికీ ప్రధానంగా ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యకు సంబంధించి పూర్తిగా ఫోకస్ చేస్తే ఆ నీటి అంటే త్రాగునీటికి కావచ్చు, సాగునీటికి కావచ్చు, వాటితో పాటు డ్రైనేజీ సమస్యకు గనక పూర్తిగా అవి చేసి కొంత మధ్యలో మిడిల్ డ్రాప్ అయ్యారు అంటే ఇంకా వాటి మీద ఫోకస్ చేసి ముందుకు వెళ్తే తప్ప ఇక్కడ కష్టాలు తీరవని అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఆ వివరాలు ఏంటో చూద్దాం. కూటమి ప్రభుత్వంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ప్రత్తిపాడు నియోజకవర్గంలో. పై ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇంతవరకు నెరవేర్చలేదని ప్రజలు మండిపడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు అంటుంది ఒకటే, సూపర్ సిక్స్ హామీలను ఎప్పుడు అమలు చేస్తారని నిలదీస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆల్రెడీ చెప్తుంది సూపర్ సిక్స్ అమలు చేస్తున్నామని. సో మనం చాలా రకాల వాటి గురించి తెలుసుకోవచ్చు. ఫ్రీ బస్ చూస్తున్నాం, అదేవిధంగా సిలిండర్స్ కూడా ఇస్తున్నారు, అదేవిధంగా తల్లికి వందనం అంటూ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే వాటికి కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఒక్కొక్కటిగా చేస్తున్నాం, కొంత లేట్ అయినా కూడా అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తున్నా కూడా ఈ నియోజకవర్గంలో మాత్రం, ప్రత్తిపాడు నియోజకవర్గంలో మాత్రం ఆ ప్రజానికం నిలదీస్తున్నారు. కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా సూపర్ సిక్స్ ఇక్కడ కొన్ని అమలు కావట్లేదు, దాని గురించి ఫోకస్ చేయమని, ప్రభుత్వంలో తమకు తీవ్ర నష్టం జరుగుతుందని కూటమి ప్రభుత్వంలో ఆ నియోజకవర్గంలో వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అధికారంలోకి రాకముందు కూటమి ఇచ్చిన హామీలపై ఇప్పుడన్నా మరి దృష్టి పెట్టాలని వారు కోరుతున్నారు. ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రయత్నించాలని విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన రైతుల పక్షపాతాన్ని మనం చెప్తున్నాం. రైతులు పండించిన పంటకు మరోవైపు కొంతమంది రైతులు గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నియోజకవర్గంలో వాసులు కొంతమంది రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి రానున్న రోజుల్లో అయినా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని కూడా వారు కోరుతున్నారు. అలాగే గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థను కూడా బాగు చేయాలని వినవిస్తున్నారు. ఆ బైట్స్ ఇప్పుడు చూద్దాం.
డ్రైనేజీలు, మెయిన్ మెయిన్ రోడ్లు వేస్తున్నాడు, పక్కన సైడ్లు ఏవి పట్టించుకోవట్లేదండి. మళ్ళీ ఇంకా వారెంట్స్ని నేను రాగానే పదివేల రూపాయలు చేస్తానని ఆ రోజు చెప్పాడు. ఇంతమటుకు వారెంట్స్ పట్టించుకోవట్లేదు. రోడ్లు మెయిన్ మెయిన్ రోడ్లు వేస్తున్నారు. ఆ రోజున రైతు భరోసా మేము రాగానే రైతు భరోసా అన్నారు, చేయూత అన్నారు. ఇంత మటుకి ఏమి లేకుండా చేశారు మా చంద్రబాబు నాయుడు గారు. అమ్మబడి అన్నాడు. స్కూళ్ళు పిల్లలకి అయిపోయినా కూడా ఇంత మటుకి స్కూల్ పిల్లలకు కూడా ఇంత మటుకి ఏమి లేదని నేను చెబుతున్నాను. ఇంకా చాలా పథకాలు నేను చేస్తానన్నాడు. ఇంత మటుకి ఆ పథకాలు ఏమీ లేవు, ఏమీ పెట్టించుకోవాలా. వాటర్ కరెక్ట్గా లేవు ఎక్కడ కూడా. ఏ గ్రామంలో కూడా కాపుమాను మండలంలో వాటరు సరిగా లేవు. కొండపాటూరు కావచ్చు, గార్లపాడు కావచ్చు, చిలంగాయపాలెం కావచ్చు, ఒల్లూరు కావచ్చు, అప్పాపురం కావచ్చు, చిన్న కాపుమాను కావచ్చు, తెలగాయపాలెం కావచ్చు, కాపుమానం మండలం పద్దెనిమిది గ్రామాల్లో కూడా ఎక్కడ నీళ్లు కరెక్ట్ లేవు అని నేను చెబుతున్నాను.
సో వారేమంటున్నారు విన్నాం కదా, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యే ఎప్పటికైనా ఫోకస్ చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నమ్మి మేము ఓట్లు వేసాం, మరి మా ఓట్లకు విలువ ఉండాలి కదా, మాకు పనులు మా సమస్యల పరిష్కారం అవ్వాలి కదా. సో ఎంతో నమ్మి ఆయనకు ఓట్లు వేసిన నేపథ్యంలో ఆ సమస్యల పరిష్కారం తీసుకు ఆయన ముందడుగు వేయాలని చెప్పి నియోజకవర్గంలో వాసులు అంటున్నారు. ఇక ఎక్కువగా మనకి ప్రజలతో మమేకమై వాళ్ళతో మాట్లాడినప్పుడు వచ్చిన పాయింట్స్ ఒకసారి మనం చూస్తే కనుక ఇచ్చిన వాగ్దానాలు ఏమైతే ఉన్నాయో సూపర్ సిక్స్ కావచ్చు, ఇతర అంశాలు, ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్య కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటిని అమలు పరచడంలో కొంత అలసత్వం వహిస్తున్నారేమో చూసుకోండి అంటూ కూడా ప్రజలు వాళ్ళు ఒక వార్నింగ్ సైన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా పల్లెల్లో రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదనే ఆరోపణలు వస్తున్నాయి. అంటే ఆయన స్థానిక సమస్యలపై ఫోకస్ చేస్తున్నారు కానీ పూర్తి స్థాయిలో ఇంకా ఫోకస్ పెట్టాలి, ఆ పనులు ఏమీ జరగట్లేదు, నత్తనడకన సాగుతున్నటువంటి విమర్శలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ప్రత్తిపాడులో అయితే రోడ్లు అధ్వానంగా ఉన్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు పరచడంలో అలసత్వం, చూసాం, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా ఆ నియోజకవర్గంలో అమలు చేయట్లేదు అనేది ఏమైనా కొంత అలసత్వం వహిస్తున్నారు, ఫోకస్ చేయండి వాటి మీద అని చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీల్లో ఎంతవరకు అమలు చేశారు అనేది కూడా వాళ్ళకి తెలియాలని వారు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అవేవి కూడా నెరవేర్చలేదని వాళ్ళు ముఖ్యంగా అంటున్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలను పెంచారని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని ప్రజలు పదే పదే డిమాండ్ చేస్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధిని మర్చిపోయిందని ప్రజలు విమర్శిస్తున్నారు కూడా. అలాగే పల్లెల్లో రహదారులు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రోడ్లకు సంబంధించి ఫోకస్ చేసింది, గుంతలు లేని రోడ్లు చూస్తారని. మరి ఏవి గ్రామాల్లో ఇంకా రోడ్ల పరిస్థితి బాగాలేదని వారు క్వశ్చన్ చేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదని అంటున్నారు. ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడులో అయితే ప్రధానంగా రోడ్లు అధ్వానంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు వాపోతున్నారు. అసలు వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వారి మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
తీయగూర, నేను వల్లూరు గ్రామవాసిని, కాకుమాను మండలం. నేను వల్లూరు ఎంపీటీసీని మరియు కాకుమాను మండల వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉన్నది. కూటమి ప్రభుత్వం ఈరోజు గ్రామాల అభివృద్ధిని మర్చిపోయింది. పల్లెటూళ్ళలో ఉన్న రహదారులు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, చెరువుల్లోకి నీళ్లు కానీ ఇవన్నీ ప్రస్తుతానికి అందుబాటులో లేవు. ఎండాకాలం వస్తుంది, కాలువ నీళ్లు వదలలేదు, ఇంకా చెరువులకు నీళ్లు పెట్టడానికి అవకాశం లేదు ఇవాళ. అలాగే పెద్ద పెద్ద మెయిన్ రోడ్లలో ప్యాచీలు గుంటలు అవి పూడ్చారు తప్ప గ్రామాల్లో ఉన్న చాలా రోడ్లని మర్చిపోయారు. మా ఊరు రోడ్లు అయితే మరి ఒట్టి చెరుకూరు నుంచి పాండ్రపాడు పడుకున్న రోడ్డు అయితే మరీ అధ్వానంగా ఉంది. నడవడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది ఇవాళ. చిన్నలింగాపాలెం వైపు కానీ, ఇటు పొన్నూరు వైపు కానీ, ఇటు ప్రత్తిపాడు వైపు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, మురుగునీరు వ్యవస్థకి అంత ఇదిగా లేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను మర్చిపోయింది. సూపర్ సిక్స్ అని చెప్పి నాన్నకు తడి అందుతుంది కానీ అమ్మకు ఒడి అందట్లేదు.
సో చూసాం కదా, అది ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. సో ఇదిలా ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో కొందరు ప్రభుత్వ పాలన బాగానే ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూస్తే కనుక అయితే సమస్యలను ఒకసారి మళ్ళీ రివైండ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఆ నియోజకవర్గంలోని కొంతమంది మెజారిటీకి చెప్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం బాగానే ఉందని మిశ్రమ స్పందన వస్తున్నా ప్రధానంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, దానికి సంబంధించి ఫోకస్ చేయండి. కొన్ని ప్రాంతాల్లో అయితే బస్సు సౌకర్యమే లేదు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు రవాణాకు సంబంధించి కూడా అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇంత ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఆ ఊర్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లు బాగు చేయాలనే విజ్ఞప్తులు వస్తున్న నేపథ్యంలో కూడా స్థానిక సమస్యలపై మరింతగా ఫోకస్ చేయాలనేటువంటి అభ్యర్థన ప్రజలు చేస్తున్నటువంటి పరిస్థితి ఆ నియోజకవర్గంలో. సో చూసాం కదా, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు కలెక్టర్గా పనిచేశారు, నియోజకవర్గంపై పట్టుంది. ప్రధానంగా కొన్ని మండలాలకు సంబంధించి ప్రత్తిపాడు ఎంత హైలైట్గా ఉందో మనం చూసాం. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై పూర్తిగా ఫోకస్ చేయాలని చెప్పి కొందరు అంటుంటే మిశ్రమ స్పందన ఇక్కడ వస్తుంది. ఎందుకంటే మరికొన్ని ప్రాంతాల్లో కొందరు కూటమి ప్రభుత్వ పాలన బాగుందంటే మరికొందరు పర్వాలేదని అంటున్నారు, ఇంకొందరేమో అసలు బాగాలేదని అంటున్నారు. సో రకరకాల భిన్నాభిప్రాయాలు ప్రత్తిపాడు నియోజకవర్గంలో వస్తున్నాయి. ఆ వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో బస్సు సౌకర్యం లేదు, మనం డిస్కస్ చేసిన అంశమే. అదేవిధంగా దీన్ని బేస్ చేసుకుని రవాణాకు సంబంధించి మేము చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. తమకు బస్సు సౌకర్యం కల్పించాలని ప్రధానంగా వారు కోరుతున్నారు. అలాగే ఊర్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లను బాగు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దాంతోపాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో పెన్షన్ తప్ప మరే వాగ్దానం నెరవేర్చలేదని జనాలు అంటున్నారు. మనం చూస్తున్నాం కదా, మొదటి తారీఖు వస్తే ఫస్ట్ తారీఖు వస్తే పెన్షన్లు వస్తున్నాయి, అది తప్ప మరే ఇతర సూపర్ సిక్స్ హామీల అమలు సరిగా అమలు కావట్లేదంటూ కూడా సూపర్ సిక్స్లో ఒకటే అవుతుంది, మిగతా ఐదు అమలు కావట్లేదని నియోజకవర్గంలో వాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే బూర్ల రామాంజనేయుల పనితీరు పట్ల ప్రజల నుంచి మిశ్రమ స్పందన వస్తుంది. కొందరు ఆయన పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తుంటే మరికొందరు బాగుందంటున్నారు, ఇంకొందరేమో అసలు ఎమ్మెల్యే మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఫెయిల్ అయ్యారని అంటున్నారు. మరి ఇక నుంచి అయినా కూడా ఎమ్మెల్యే తన వర్క్ పర్ఫార్మెన్స్ మెరుగుపరుచుకుంటారా? ప్రజలకు అందుబాటులో ఉండి వారికి మరిన్ని మంచి పనులు చేస్తారా? ప్రజల ఎమ్మెల్యేగా మంచి స్కోర్ సంపాదించి ఓటర్ల మనసును గెలుచుకుంటారా? మరోవైపు అక్కడ ప్రజలు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న పనితీరుని ఇంకా ఎంత ఫోకస్ చేయాలనేది వివరించారు. ఇది ఓవరాల్గా ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి. సో విన్నాం కదా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయుల పనితీరు పట్ల ప్రజలు చెప్తున్న మాటలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని నియోజకవర్గ వాసులు అంటున్నారు. అలానే రోడ్ల మరమ్మతులు చేయాలని, కొన్ని ఊర్లకు బస్సు సౌకర్యం కల్పించాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. సో అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యపై కూడా ఫోకస్ చేయాలని వారు చెప్తున్నటువంటి పరిస్థితి. చూశారు కదా, ఇది వాళ్ళ ఎమ్మెల్యే గ్రాఫ్. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. Till then keep watching Prime nine News.